శ్రీకాకుళం జిల్లా పెద్దపాడు గ్రామానికి చెందిన ప్రముఖ రంగస్థలం కళాకారులు వెండికొండ కర్ర సన్మాన గ్రహీత కలియుగ హరిశ్చంద్ర బిరుదాంకితులు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హరిశ్చంద్ర పాత్రలో తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకున్న రంగస్థల కళామతల్లి ముద్దుబిడ్డ కీర్తిశేషులు కలగా లక్ష్మయ్య గారి పెద్ద కుమారుడు హరిశ్చంద్ర నాటకంలో వీరబా పాత్రలో తనకు తానే సాటి అని నిరూపించుకున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో సన్మానాలు సత్కారాలు పొందిన కీర్తిశేషులు కలగా లక్ష్మీనారాయణ గారి అకాల మరణం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు దుఃఖసాగరంలో ముంచేసింది. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కుటుంబ సభ్యులతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు శ్రీకాకుళం జిల్లా పెద్దపాడు ప్రజలు భగవంతుని ప్రార్థించారు. లక్ష్మీనారాయణ ఆత్మకు శాంతి కలగాలని శ్రీ వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూప్ వారు ఆలాపన గానం చేకూర్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూప్ అడ్మిన్ అల్లు కేశవరావు మాట్లాడుతూ కళారంగంలోనే ప్రత్యేక పేరుగాంచిన కలగా లక్ష్మీనారాయణ గారు లేకపోవడం తీరని లోటన్నారు.
అందించింది. గర్వించే ఈ నీ బ్రతుకు ఈ సమాజమే మలచింది. రుణం తీర్చి తరుణం వస్తే తప్పించుకుపోతున్నావా, తెప్ప తగలబెట్టేస్తావా? ఏరు దాటగానే చుట్టుపక్కల చూడరా. ఈ నీ బ్రతుకు ఈ సమాజమే మలచింది. రుణం.
కళాకారులకి పుట్టిన ఇల్లు కళాగ లక్ష్మి గారి కుటుంబం. అలాంటి కుటుంబంలో ఆణిముత్యం లాంటి వీరబాహుడు మన లక్ష్మీనారాయణ, ఆయన అతి చిన్న వయసులోనే కాలం చెల్లారు. ఆయనకి శ్రీ వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూప్ తరపున ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ, మరి ఈరోజు భూములు ఎన్నున్నా, ఆస్తులు ఎన్నున్నా, అంతస్తులు ఎన్నున్నట పుట్టే ఆ మట్టిలో కలిసిపోతాం. ఎందుకంటే ఆ మట్టికి ఈ శరీరానికి ఉన్న సంబంధం అది. శివరంజని తమ్ముడు. నాలుగు నాలుగు మట్టికి ఎడవని బంధం, పూర్వజన్మ సంబంధం, పూర్వజన్మ సంబంధం. అంటే ఈ జగమంతా తప్పవు కన్నీలంట, తప్పవు కన్నీలంట. ప్రేమను పెంచే ఈ జగమంతా కన్నీలంట తప్పవు కన్నీలంట నా వారైనా అంతా శూన్యమేనటరా, అంతా శూన్యమేనటరా.
ప్రోత్సాహంతో అలాగే అమ్మగారు కూడా చాలా ప్రోత్సహిస్తారు. మేము అయ్యప్ప భజనకి వెళ్తే అమ్మగారు చాలా సార్లు మాకు ప్రోత్సాహం తెలియజేస్తున్నాం. Thank you sir, thank you once again.
Hello hello.
లేనురా జగమే మాయరా మగవని మరచిపోకురా, మదిలో రాఘవని మరచిపోకు.
ఓహరా బాపుడు తిరిగిపోతూ ఆ కాటికెళ్ళిపోయాడు. వెళ్ళిపోనాడయ్యో మా ఇంటి పెద్దోడు వెళ్ళిపోనాడయ్యో. గల్లని గెంటినోడు కాళ్లకు గజ్జ కట్టి గలుగల్లని గెంటినోడు బల్లల బద్దలయ్యి దద్దరిల్లి ఆడి కాళ్లకు గజ్జ కట్టి గలుగల్లని గెంటినోడు బల్లల బద్దలు కొట్టి బల్లలయ్యి దద్దరిల్లి ఆడినోడు చదివింపులు వరసం కొండ నిండా నింపినోడు చదివింపులు వరసం కొండ నిండా నింపినోడు ఆకాశ కేకలతో దయ్యాన్నే జడిపించోడు. మరి ఇప్పుడు ఏడి పోనాడయ్యో మన ఇంటి పెద్దోడు వెళ్ళిపోనాడయ్యో. కుస్తీకెళ్తే సింహబలుడు అంటారు, కలియుగ వీరబాహుడని పేరును కాంచినాడు. కుస్తీకే వెళితే సింహబలుడు అంటారు. తొడపెక్కలు చూసి బిక్కు బిక్కుమన్నారు, తొడపెక్కలు చూసి బిక్కు బిక్కుమన్నారు. కళ్ళకపట వెనుకని యథార్థమైన వాడండి. యథార్థం అంటే యథార్థమే అని ఎప్పుడు ఇదే మాట. వెళ్ళిపోనాడయ్యో మన ఇంటి పెద్దోడు వెళ్ళిపోనాడయ్యో వెళ్ళిపోనాడు. కటిక పరివారుడు ఈ వీర బాసుడు తిరిగి రాని చోటు ఆ కాటికెళ్ళిపోయాడు. వెళ్ళిపోనాడయ్యో మన ఇంటి పెద్దోడు వెళ్ళిపోనాడయ్యో. ఓహో.